క్షణయాదవే
విద్యారంభే వాహే చ ప్రవేశే నిర్గమే తథా
సంగ్రామే సర్వపుష్పం సమర్పయామి. అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ.
త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష గణాధిప.
మహాగణపతయే నమః. ఆత్మప్రదక్షిణ నమస్కార.
నాకు ఈ విధంగా కోరుకుంది, మన nellore లో మంచి వైద్య సౌకర్యం పేదవాడికి కలిగించాలి అంటే వెంకటేశ్వర గారు నాకు అప్పుడు ఈ సింహపురి వైద్య సమితి వాళ్ళకు కూడా ఒక హాస్పిటల్ కట్టాలని ఉంది, మన ల్యాండ్ వాళ్ళు ఇస్తారు, ఆపరేషన్ అంతా వాళ్ళే చూస్తారు, నువ్వు కానీ ఓకే అంటే నేను పరిచయం చేస్తానని చెప్పారు. సో నేను సింహపురి వైద్య సమితి గురించి కొంచెం ఎంక్వైరీ చేసుకున్నాను. కానీ వీళ్ళని గురించి విన్న తర్వాత నాకు ఒక్క క్షణం కూడా ఆలోచించలేదు. అంత వీళ్ళు కూడా నిస్వార్థంగా డివోటీస్ బాగా కష్టపడి వీళ్ళు అందరూ మొత్తము త్యాగం బుద్ధితో చేసేవాళ్ళే, సెల్ఫ్ లేదు. అందుకని ఇమీడియట్గా నేను ఓకే చేసి వాళ్ళని పిలిపించి మీటింగ్ పెట్టి నేను చెప్పాను. చెప్తే వాళ్ళు కూడా మంచి ఉద్దేశంతో నాకు బాగా సహకరించారు. నేను కొన్ని కోరికలు కోరాను, ఆ కోరికలు వాళ్ళు ఒప్పుకున్నారు, వాళ్ళ కోరికలు నేను ఒప్పుకున్నాను. సో మా ఇద్దరికి మంచి ఒక దీనికి వచ్చినాము. వాళ్ళు కూడా మాది చూశారు, మా ట్రస్ట్ చూశారు, మా యొక్క మమ్మల్ని గురించి కూడా ఎంక్వైరీ చేసుకున్నారు. సో వాళ్ళు చాలా ముందుకు వచ్చారు. నేను నిజంగా నేను చేసే కానికంటే ఈ సింహపురి వైద్య సమితి వాళ్ళు నాకు ఈ అవకాశాన్ని కల్పించిన దానికి నిజంగా వాళ్ళకి నా ధన్యవాదాలు. నాకు నా బ్రదర్స్, మా తమ్ముళ్ళు ప్రభాకర్ రెడ్డి, రఘురామరెడ్డి, దశరథరామరెడ్డి, వీళ్ళ సహకారం నాకు ఎంతో ఉంది. నాది 10%, 90% వాళ్ళది. సో అందువల్ల నేనేం చేస్తున్నాను అనుకోవద్దు, మా కుటుంబం అంతా మా అందరూ కలిసి మేము మా ఉమ్మడి కార్యక్రమం.
మా హాస్పిటల్ పైన కిరీటం 20 bedded dialysis unit. Mahavir Jain trust వాళ్ళు హైదరాబాద్లో సక్సెస్ఫుల్గా చేస్తుండేది. ఇక్కడ ఉండే జైన్ కమ్యూనిటీ కూడా మేము ఎందుకు చేయకూడదు అని చెప్పి మనతో టై అయిపోయి ఈరోజు వాళ్ళే చూసుకుంటుంటారు. మామూలుగా ఆరోగ్యశ్రీ కింద 1200 ఎంతో ఛార్జ్ వస్తుంది గవర్నమెంట్ నుంచి. అటువంటిది మన హాస్పిటల్లో 800కే చేస్తున్నాం మనం. Last before health minister Kamineni Srinivas గారు ఉండి ఎంతకు చేస్తున్నారని అడిగాడు. ఇట్లా మేము ఇంతకు చేస్తున్నామని అంటే ఇదేనండి మా ఆరోగ్యశ్రీ కంటే మీరు ఎట్లా తక్కువ చేయగలుగుతున్నారని అడిగాడు ఆ రోజు స్టేజ్ మీదనే. అటువంటి గొప్ప పని మా జైన్ కమ్యూనిటీ వాళ్ళు చేస్తున్నారు. అలాగే మా ఐసీయూ కూడా సోహన్ లాల్ గారు అనే వాళ్ళు వారి 50th marriage day జరుపుకోవాలని చెప్పి దానికి సుమారుగా 15-20 లక్షలు ఖర్చు అవుతుంది. దానివల్ల మాకు ఏమి ఉపయోగం ఉంటుంది అని ఆలోచించి మీ హాస్పిటల్లో ఐసీయూని మేము రెనోవేట్ చేస్తామని చెప్పి మేము స్పేస్ ఇచ్చాము. మొత్తం ఖర్చు అంతా కూడా వాళ్ళే పెట్టుకొని 14 బెడెడ్ ఐసీయూని ఈరోజు వాళ్ళు ఏర్పాటు చేయడం జరిగింది.
Nellore లో మాకు నలుగురు ఫిజిషియన్స్ ఉన్నారు. నేను ఒకడిని అందులో. Doctor Rajasekhar, doctor Sai Kumar, doctor Koteswararao గారు. ఈ నలుగురు ఒక స్టేజ్లో హాస్పిటల్ని లిటరల్గా నిలబెట్టిన వాళ్ళు వీళ్ళు. ఎందుకంటే మా నలుగురికి నాలుగు డిఫరెంట్ టైమింగ్స్ ఉంటాయి. కోటేశ్వరరావు గారు ప్రాంప్ట్గా 8 గంటలకు వచ్చేస్తారు. ఆయన వచ్చినప్పుడు ఏమన్నా ఎమర్జెన్సీలు ఉంటాయి ఆయన చూసేస్తారు. నేను 9 గంటలకు వస్తాను. నేను సాయి కుమార్ 9:10 మధ్యలో వస్తాము. 11 గంటల లోపల వచ్చే కేసులన్నీ మేము చూస్తాము.
ఈరోజు ఈ కార్యక్రమం Sharada charitable trust, Devireddy Sharada charitable trust చేసే ఈ గొప్ప కార్యక్రమం Nellore లోనే ఎవ్వరు కూడా చేయలేని పని ఈరోజు శారదా సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కట్టిస్తున్నారంటే గొప్ప, నిజంగా కూడా చాలా గొప్ప విషయం. అది వినంగానే, వీళ్ళు చెప్పంగానే చాలా మంచి వ్యక్తులు, వాళ్ళ మాట చెప్పారంటే 100% ఈ హాస్పిటల్ కూడా కంప్లీట్ అవుద్ది, విదిన్ టైం కంప్లీట్ చేయగలుగుతారు. వీళ్ళు వాళ్ళ నలుగురు బ్రదర్స్కి నిజంగా కూడా నా బెస్ట్ విషెస్. మీరు చేసే ఈ గొప్ప కార్యక్రమం మీకు ఫ్యూచరు ఇంకా మీరు ఎక్కడికో వెళ్ళిపోతారు. నేను చెప్తున్నా, ఇటువంటి కార్యక్రమాలు చేసి మంచి మనసుతో ఇటువంటి కార్యక్రమాలు చేయడం అంటే చాలా గొప్ప విషయం. మీ అందరికీ మళ్ళీ కూడా చెప్పాలా, ఈ హాస్పిటల్ కూడా Nellore కి కూడా మనకి ఈ జయభారత్ సింహపురి వైద్య సమితి కింద రావడం అంటే, సేవా సమితి కింద రావడం అంటే హాస్పిటల్ రన్నింగ్ కూడా అట్టే ఉంటుంది. కట్టియడం ఒక ఎత్తు అయితే దాన్ని రన్ చేసే వాళ్ళు కూడా మీరందరూ ఆ రన్నింగు మామూలుగా ఉండదు. వీళ్ళకుండే ఇంట్రెస్టు, వీళ్ళకుండే ప్రిన్సిపల్స్ ఆ హాస్పిటల్ అట్టే నడిపిస్తారు.
ఆవాహనాది షోడశోపచార పూజనేన గణాధిపతి దేవతా సుప్రీత సుప్రసన్న వరదా భవన్.
వసుధాదేవి వాసవీ బ్రహ్మవర్చస పితృణాం శ్రోత్రం రాజ సత్యంత పరివేదిని సోపరిదత్తంగాయ విష్ణుపత్రాయ విద్మహే సర్వసిద్ధే చ ధీమహి తన్నో ధరా ప్రచోదయాత్. శ్రోణా ఓం శృణ్వంతి శ్రోణామృతస్య గోపాం పుణ్యామస్య బ్రహ్మణ.
శేషానః యధన్నేన జలోహతి ఏతావానస్య మహిమా తదా యాజాగుశ్చ పౌరుషః పాదోऽస్య విశ్వా
పూజ పూర్తయిన వాళ్ళందరినీ కూడా
వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను.
గైనకాలజిస్టులను కూడా అందరినీ కూడా మేము ఈ వైద్య దీనికి శిబిరాలకి పిలవటం జరుగుతుంది. కంప్యూటర్ కోర్స్ కూడా ఒక 181 మందికి ఇవ్వటం జరిగింది. అట్లాగే బ్యూటీ పార్లర్ కూడా 30 మందికి, జర్దోసి మగ్గం కూడా 64 మంది. దగ్గర ప్రొడక్షన్ సెంటర్ కూడా ఒకటి జరుగుతుంది. ఈ నేర్చుకున్న కుట్టు మిషన్ నేర్చుకున్న వాళ్ళలో కొంతమంది ఈ యొక్క నైటీస్ అరేంజ్ చేస్తున్నాము. రీసెంట్గా 26/2/2024 సంవత్సరమున మనము బ్లడ్ డొనేషను 7వ వర్ధంతి సందర్భంగా.
Doctor Rajasekhar eye hospital super speciality eye care centre కంటి ఆపరేషన్లకు చెన్నై, మధురై వెళ్లనవసరం లేకుండా ప్రపంచ స్థాయి ఆధునిక ఆపరేషన్లు ఇప్పుడు మన నెల్లూరులో. Doctor Rajasekhar MBBS MS senior retina surgeon గారిచే రెటీనా నరమ జబ్బులకు ఆపరేషన్లు, ఇంజెక్షన్లు, లేజర్స్, కంటి శుక్లాలకు ఆధునిక పద్ధతిలో కుట్లు లేకుండా ఫాకో సర్జరీ, నెలలు తక్కువగా పుట్టిన పిల్లలకు ఆర్ఓపి ఇంజెక్షన్లు, నీటి కాసుల చికిత్స చేయబడును. Doctor ELS Jyothi MBBS MS senior cornea refractive surgeon గారిచే నల్లగుడ్డుపై పొర ఆపరేషన్లు, కళ్లజోడు లేకుండా లేజర్ ఆపరేషన్లు, కెరటోకోనస్ వ్యాధికి ఆధునిక చికిత్స, నల్లగుడ్డు మార్పిడి ఆపరేషన్లు, కంటి గాయాలకు, నల్లగుడ్డు ఇన్ఫెక్షన్లకు ఆపరేషన్లు చేయబడును. మా ప్రత్యేకతలు: latest laminar flow modern operation theatre, international standard machinery, lab, pharmacy సౌకర్యాలు మరియు అన్ని బ్రాండెడ్, నాన్ బ్రాండెడ్ కంటి అద్దాలు సకాలంలో బిగించి ఇవ్వబడును. Doctor Rajasekhar eye hospital, Sathya Sai భజన మందిరం ప్రక్కన, 3వ మెయిన్ రోడ్, రామ్మూర్తి నగర్, nellore.